Hello everyone, welcome back to our channel. Friends, అందరు బాగున్నారా? అందరు బాగున్నారని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను ఒక చిన్న బుకింగ్కి వెళ్తున్నానండి. ఎలా అంటే ట్వెల్వ్ అవర్స్ ఎంగేజ్ వాళ్ళకి మనకి ఫిక్స్డ్ రేటు, డీజిల్ అయితే వాళ్ళు కొట్టించుకోవటమే. కాస్ట్ ఎంత అనేది, డీజిల్ ఎంత పడుతుంది అనేది మన వీడియోలో లాస్ట్ వరకు చూపిస్తా. మీరు అయితే ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఫ్రెండ్స్, మనం ఏ పెళ్లికి పెట్టినా ముందుగా చేసే పని ఒకటే, స్టిక్కర్స్ అంటే ఫ్రంట్ బ్యాక్. వీళ్ళైతే మనకు ఒక ఫ్లెక్సీ కొట్టించారండి. దీన్ని యాక్చువల్ గా ఫ్రంట్ సైడ్ పెట్టమన్నారు. మనం ఎప్పుడైనా సరే మీరు ఏ పెళ్లికి ఎంగేజ్ పెట్టినా కానీ ఇలాంటి ఫ్లెక్సీలు ఫ్రంట్ సైడ్ పెట్టకండి. ఎందుకంటే మన రేడియేటర్ కి గాలి ఆడక ఇంజిన్ హీట్ అయింది. వాళ్ళ హీట్ అయినా కానీ మనం ఈ ఫ్లెక్సీ ఉందనుకోండి, ఫ్యాన్ తిరిగినా గానీ హాఫ్ కా నుంచి కిందకైతే రాదు, పైకి వెళ్ళిపోతా ఉంటది. అలాంటి తప్పు ఎవరు చేయకండి. ఈ ఫ్లెక్సీలు వచ్చేసి ఫ్రంట్ కట్టడానికి మనకి కొలతలు తీసుకుని మరీ చేయించారంట. అయినా సరే నేను బ్యాక్ సైడే పెట్టానండి. ఫ్రంట్ వెహికల్ కూడా బ్యాక్ సైడే కట్టించాను, మనకు రేడియేటర్ కంప్లీట్ రాకుండా. మన వెహికల్ యొక్క రీడింగ్ అయితే వాళ్ళకి చెప్పాలి, ఎందుకనంటే మనం ఎన్ని ట్రిప్పులు వేసాం, ఎన్ని కిలోమీటర్లు తిరిగాం అనేది వాళ్ళకి తెలియాలి కదా. మనం ఎన్ని కిలోమీటర్లు తిరిగామో అన్ని కిలోమీటర్లు సరిపడా డీజిల్ వాళ్ళే కొట్టేస్తారు. నా వెహికల్ కి అయితే నేను పదిహేను కిలోమీటర్లు పర్ లీటర్ అని చెప్పాను. ఎందుకంటే పెళ్ళింటికి నేను ఫంక్షన్ హాల్ కి ఎంతో దూరం ఉండదండి, just fifteen kilometres or sixteen kilometres ఉంటుంది. ఈ సిక్స్టీన్ కిలోమీటర్స్ లో మనం చాలా సార్లు బ్రేక్ వేసుకోవాలి, గేర్ అప్ అండ్ డౌన్ చేసుకోవాలి, కొంచెం ఈ సందుల నుంచి వెళ్ళాలి. దానివల్ల నేనైతే పదిహేను అని చెప్పాను. నా వెహికల్ కి అయితే డీజిల్ పర్పస్ కింద థౌసండ్ రూపీస్ అయితే ఇచ్చారండి. ఇంకో వెహికల్ కూడా థౌసండ్ థౌసండ్ ఇచ్చారు.
చెప్పాగా నేను చెప్పినగా పోద్దని. చిన్న కొట్టు అర లీటర్ బాగు.
తెలంగాణకి ఆంధ్రాకి మధ్యలో బార్డర్ అండి ఇది. ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ ఏమో రోడ్డు అస్సలు బాగోదు. ఇక్కడ కొంచెం చూసుకొని రావాలి ఎవరు వచ్చినా గానీ. రోడ్డు మొత్తం చాలా బాగుందని చెప్పేసి ఫాస్ట్ గా వస్తే ఇక్కడ కొంచెం ప్రమాదం జరిగిద్ది. రీసెంట్ గా నిన్న నైట్ నా ముందులోనే ఒక హిమాలయ బైక్ చాలా ఫాస్ట్ గా వచ్చి అది గాల్లో లెగిసి మళ్ళీ కింద పడ్డది. అని అయితే అమ్మ కంట్రోల్ చేసుకున్నాడు. ఈ వర్క్ చేయడం ఏమో గానీ ఈ డస్ట్ మొత్తం మన వెహికల్ లోకి వస్తుంది. వీళ్ళు గాలాడట్లేదని విండోస్ అన్ని ఓపెన్ చేసి ఉంచారు. ఈ డస్ట్ మొత్తం మన రూపుకి అయితే అంటిద్ది. మనం వెళ్ళిన అమ్మటే వీళ్ళని దింపిన అమ్మటే టైం ఉంటే ఒకసారి క్లీన్ చేసుకోవాలి, లేదా ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత క్లీన్ చేసుకోవటమే.
ఈరోజు ఫస్ట్ ట్రిప్ మీరే అన్న నా దాంట్లో.
మనం ఫస్ట్ ట్రిప్ అయితే కంప్లీట్ చేసేసాం. వీళ్ళు వచ్చేసి అమ్మాయి తరపు వాళ్ళు అంట, పెళ్లి కూతురు వాళ్ళ ఫ్రెండ్స్ అంట వీళ్ళు. నాకు తెలిసి మా వెహికల్స్ ఎక్కువగా బుక్ చేసుకునేది వీటి కోసమే. వీళ్ళకి లగేజీ ఉంటదండి పెళ్లికి సంబంధించి, అవన్నీ కార్లు అయితే పట్టవు అని చెప్పేసి ప్రత్యేకంగా క్యారేజ్ ఉన్న వెహికల్సే కావాలని కూడా అడిగారు. ఈ వెహికల్ కి అయితే ఈయన రీసెంట్ గానే క్యారేజ్ చేయించేసిండు, ఇలాగే కిరాయిలు మిస్ అవుతాయని చెప్పి. వీళ్ళ పెళ్లి కోసం అయితే రకరకాల ఫ్లవర్స్ అయితే తెప్పించారు. ఇంకా స్టేజ్ డెకరేషన్ చేయలేదు, వీటితోనే డెకరేషన్ చేస్తారంట. దీన్ని బట్టి ఊహించండి మేము ఎంత ఎర్లీగా వచ్చామో. యాక్చువల్ గా మార్నింగ్ ట్వెల్వ్ కి రమ్మన్నారు, అలాంటిది ట్వెల్వ్ కాక టెన్ కే మాకు కాల్ చేసి వెహికల్స్ పెట్టండి అందరు రెడీ అని చెప్పారు. ఫస్ట్ ట్రిప్ అయితే వచ్చేసినాం అండి, అన్ని లగేజీతోనే వచ్చినాం.
ఇది వచ్చేసి ఫుడ్ మేకింగ్ సెక్షన్. మేమైతే ఖాళీగా ఉండలేక కిచెన్ లోకి దూరి చూసాం. బజ్జీలు అండ్ పకోడీ అయితే రెడీ చేస్తున్నారు. మళ్ళీ మేమైతే ఈవినింగ్ త్రీ వరకు కూడా ఖాళీనే, ఎందుకంటే త్రీ తర్వాత మళ్ళీ రౌండ్ చేయమని చెప్పారు. అప్పటి వరకు ఖాళీ ఇక్కడే కూర్చొని ఉండాలి.
ఫ్రెండ్స్ మేమైతే ఫస్ట్ ట్రిప్ ఎర్లీగా లెవెన్కి స్టార్ట్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసినాం. మిగతా ట్రిప్లన్నీ కూడా ఈవినింగ్ త్రీ తర్వాత వేయాలంట. ఇప్పుడు టెన్కి వచ్చినాం కదా ఫస్ట్ ట్రిప్, త్రీ వరకు కూడా ఇక్కడ వెయిట్ చేయాల్సిందే మనం, ఒకవేళ ఉన్నా లేకపోయినా. యాక్చువల్గా అయితే లేవు, త్రీ తర్వాతే అని చెప్పారు వాళ్ళు మనకి. ఫస్ట్ ఒక ట్రిప్ కోసం మనం ఇంత ఎర్లీగా రమ్మన్నారు. మనకు చెప్పేటప్పుడు పన్నెండింటికి చెప్పారు, తర్వాత పదింటికి రమ్మని కాల్స్ అయితే ఫుల్గా చేశారు. కానీ అదే కిరాయి టైమింగ్స్, మనం ముందు వచ్చినా అదే కిరాయి, వెనక్కి వెళ్ళినా అదే కిరాయి. వాళ్ళు చెప్పినట్టుగా ఎగ్జాక్ట్గా త్రీ కల్లా మమ్మల్ని అయితే ట్రిప్ పంపిస్తున్నారు. మార్నింగ్ టైంలో లెవెన్కి వచ్చినాం, ఇక్కడే భోజనం చేసి వెహికల్లో పడుకున్నాం. ఇప్పుడైతే మళ్ళీ త్రీ అవుతుంది, క్వార్టర్ టు త్రీ అవుతున్నట్టుంది. మళ్ళీ రమ్మన్నారు, అక్కడికైతే వెళ్తున్నాం. ఎంతమంది ఉంటే అంతమందిని ఎక్కించుకొని ఇప్పటి నుంచి ట్రిప్స్ ఉంటాయి నైట్ ఈవినింగ్ వరకు. ఎన్ని ట్రిప్పులు ఉంటే అన్ని ట్రిప్పులు, ఎంతమంది ఉంటే అంతమందిని తోలుతూనే ఉండాలి ఫంక్షన్ హాల్ కాడికి.
ఇక్కడికైతే త్రీకి వస్తే ఫైవ్ అయింది. టూ అవర్స్ ఇక్కడే వెయిట్ చేసాం. ఇంతవరకు ఎవరు రాలేదు. వాళ్ళు కాల్ చేస్తే ఎవరు వస్తే వాళ్ళని ఎక్కించుకొని రమ్మంటున్నారు.
ఫ్రెండ్స్ నేను రెండు ట్రిప్పులు అయితే కంప్లీట్ చేశాను నేను. నెక్స్ట్ మూడో ట్రిప్కి అయితే వెళ్తున్నా.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే ఉడకపోత చంపేసింది, అసలు నరకం కనపడ్డది వేడికి.
ఫస్ట్ ట్రిప్లో కూడా మనకి సెవెన్ నెంబర్స్, నెక్స్ట్ ట్రిప్లో ఫైవ్ నెంబర్స్ ఎక్కారు.
ఇప్పుడు కొంచెం చల్లబడ్డది అనుకోగానే వర్షం స్టార్ట్ అయింది.
మరి ఇప్పుడు ఎంతమంది ఎక్కుతారు? మళ్ళీ ఇప్పుడు ట్రిప్ అయితే వెళ్తున్నా. అంటే మనకేం కాదనుకోండి, కానీ పెళ్ళి వాళ్ళకి కొంచెం ఇబ్బందేగా. చూడండి వర్షం స్టార్ట్ అవుతూనే ఉంది, చిన్న చిన్న చినుకులు పడ చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయి.
కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్. ఇదేంటి ఇంత పెట్టారు?
తింటే తరిగిపోద్దిలే, తిను.
ఆ? ఇంత ఫుడ్ ఎవడైనా తింటాడా? ఈయన కూడా తినలేడు.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫంక్షన్ హాల్. ఇది జంగారెడ్డిగూడెం దగ్గర తాడువాయి లొకేషన్ లో ఉందండి. దగ్గరలో కూడా ఫంక్షన్ హాల్ ఉంది, కానీ టూ మంత్స్ బ్యాక్ అది బుక్ అయిపోయిందంట. దానివల్ల వీళ్ళు పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్న ఫంక్షన్ హాల్ అయితే బుక్ చేసుకున్నారు.
ఇప్పుడు వరకు తిప్పుతూనే ఉన్నారు, నిద్ర వచ్చినట్టే ఉంది. ఇంకెన్ని ట్రిప్పులు ఉంటాయో చెప్పలేదు. అన్నం అయితే తిన్నాం కదా, ఇప్పుడు మళ్ళీ దింపేసి డ్రాప్ చేసి మళ్ళీ వెళ్ళిపోతున్నా. మొత్తం వెళ్ళిపోయారు, అంతా కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. మనం ఒక్కలమే ఉన్నాం. ఇంక వీళ్ళు ఎప్పుడు వస్తారో వెళ్ళిపోవాలి. మనకు ట్వెల్వ్ వరకు టైం ఇచ్చారులే, కానీ నిద్ర వస్తూనే ఉంది. చాలా రోజులు అవుతుంది నేనైతే నైట్ బుకింగ్స్కి వెళ్ళక, టూ మంత్స్ అవుతుంది. మంత్స్ మొత్తం మీద ఒక ఐదు సార్లు ఏమో కిరాయికి వెళ్ళాను, మిగతాదంతా ఇంట్లోనే ఉన్నా, కిరాయిలు ఏం రాలేదు. ఈరోజు నైట్ వచ్చింది అనుకుంటే డే టైం ఈవినింగ్ సిక్స్ కా నుంచి మనకి నిద్ర వచ్చేస్తుంది. సిక్స్ కా నుంచి ఇప్పుడు లెవెన్ అవుతుంది. ఈ గ్యాప్లో మళ్ళీ మేము భోజనం కూడా చేసినాం. అయినా ఇంకా అలానే వాటర్ తాక్కుంటూ కళ్ళు నులుపుకుంటూ నిద్ర తేలుకున్నాం. Last one or two trips ఉంటాయి, ఒకటి లేదా రెండు ఉంటాయి. ఇప్పుడు లాస్ట్ ఇంకా ఈ రెండు కంప్లీట్ చేస్తే ఇంటికి వెళ్ళిపోయి పడుకోవడమే. మోగా ఇది దేనికి యూజ్ చేశారు దాన్ని?
అందుకే డిక్కీ ఉండాలి. నాకు డిక్కీలో సరిపోయింది సగం చూడు.
రెండు సీట్లే కాబట్టి సీట్ ఎదరో
అయినా చూడు ఇంకెంత ఉందో లోన,
మూడు సీట్లు ఇక.
లోన్ చూడు ఎంత ఉందో ఇంకా. ఫుల్ లగేజ్ మనకైతే ట్రిప్ అయిపోయింది, క్లోజ్ చేసేసిన. ఈ డిక్కీ ఉండటం వల్ల సరిపోయింది మనకి అన్ని సామాన్లు. లేకపోతే మనం కూడా బండి కట్టుకున్నట్టు పైన వేసి కట్టుకుందాం, ఇబ్బంది పడుతుండే. డిక్కీ ఉండబట్టి సరిపోయింది మనకి, చాలా సామాన్లు అయినాయి లగేజ్. లేకపోతే ఆ పైన కట్టుకుందాం, ఇప్పుడు దాకా రాకపోతున్నాం. ఒకసారి అన్నీ చూడాలి. అందులో అయితే ఏం లేదు, మనం బాక్స్ అది డోర్లు వేసుకుంటే మళ్ళీ ఈ రూట్లో పడి చిన్నగా తిన్నగా వెనక్కి వెళ్ళిపోవాలి. రూట్ చూడండి ఎలా ఉందో, ఇటే కారు ఇటే పోలు, టర్న్ అవడానికి కూడా కుదరదు అక్కడ. ఫ్రెండ్స్ డ్రాపింగ్ అయితే అయిపోయింది. మనకైతే వన్ సెవెంటీ కిలోమీటర్స్ రఫ్గా వచ్చింది. కిరాయి ఎలా అంటే అసలు యాక్చువల్గా ట్వెల్వ్ అవర్స్ మాట్లాడుకున్నాం, ట్వెల్వ్ అవర్స్ పోయి సిక్స్టీన్ అవర్స్ అయింది. అంటే ఫోర్ అవర్స్ ఎక్స్ట్రా పెరిగింది. ఇప్పుడు టూ అయింది, ట్వెల్వ్కి రావాలి కానీ టూ అయింది కామను. మార్నింగ్ టైంలో కూడా టూ అవర్స్ ఎర్లీకి వెళ్ళాం, ఇంకా అది కూడా కామన్ అనుకోవటమే. మనకి ఈ కిరాయి వచ్చేసి ఎంగేజ్కి రెండు వేల ఐదు వందలు, ట్వెల్వ్ అవర్స్ అనుకున్నాక సిక్స్టీన్ అవర్స్కి రెండు వేల ఐదు వందలు. డీజిల్ వచ్చేసి వాళ్ళే కొట్టియాలి. మనకి ఎన్ని కిలోమీటర్లు వచ్చిందో రీడింగ్ అనేది రాసుకొని ఆ రీడింగ్ని బట్టి మన వెహికల్ ఎంత మైలేజ్ వస్తుందో అంత డీజిల్ కొట్టేస్తారు. ఆల్రెడీ థౌసండ్ థౌసండ్ ఇచ్చారు, ఇంక మిగతా ఏమైనా పడితే మళ్ళీ ఇస్తారు. లేదంటే ఈక్వల్గా ఉందనుకుంటే కౌంట్ చేసిన తర్వాత ఈక్వల్గా ఉంటుంది, ఇంకేం ఉండదు. కిరాయి వచ్చేసి అయితే రెండు వేల ఐదు వందలు. ఎనీవే ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Visit again.